రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మంపాటి అప్పలస్వామి ఎస్సీ దళిత కులానికి చెందిన దివ్యాంగుడు. 20 కుంటల అధిక పంట పండించి ఎక్కువ దిగుబడి సాధించిన ఉత్తమ అవార్డు పొందిన సాధారణ చిన్న సన్నకారు రైతు. ఉన్న అరెకరంలో వరి నాటు వేసిన రోజు నుండి నిరంతరం వర్షాల కారణంగా పూర్తిగా మునిగిపోయి చెరువును తలపించిన సంఘటనలు S news live TV channel ప్రచురించిన సంగతి విదితమే. ఈ సమాచారాన్ని సదరు స్థానిక పలు శాఖల ప్రభుత్వ అధికారులు మంత్రి సీఎం రేవంత్ రెడ్డికి చేరవేయడం జరిగింది. తక్షణం స్పందించిన అధికారులు ఆ యొక్క సమస్యను జటిలం కాకుండా పరిష్కరించడం జరిగింది. హాజరైన సదరు అధికారులు మరియు బాధిత రైతు అప్పలస్వామి S news channel ప్రతినిధులకు, యాజమాన్యం వారికి సహకరించిన స్థానిక యువకులకు పాదాభివందనం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల అభివృద్ధి అధికారి, ఇరిగేషన్ జేఈ అధికారి, వ్యవసాయ విస్తరణ అధికారి, మాజీ ఎంపీటీసీ, స్థానిక యువకులు తదితరులు పాల్గొని రైతుకు పరిసర ప్రాంతాల ప్రజలకు ఉపశమనం కల్పించారు.
నా దాంట్లో తీసేయొద్దు, వద్దనేసరికి నేను వెళ్ళిపోయింది. మీరు ఒకసారి ఆ నీళ్ళు చూడండి, ఎన్ని ఉంటాయో అక్కడ ఉంటే నీళ్ళు ఆ చెట్టు వరకు ఇదంతా మడుగే. ఈ ఒక్కరా తీయటం వల్ల నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. అందులో దగ్గర దగ్గర 10 ఇళ్ళు ఉన్నాయండి వరుసగా. వాళ్ళు ఎప్పుడూ నీళ్ళల్లో ఉంటారు. అయితే మేమేమంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెప్పి మన కట్ట నుంచి అంచమ్మడి పెట్టి తీపియండి సార్, మన ఊరు భూమిలోకి వద్దు, మన భూమి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎంతవరకు ఉంటుందో అంతవరకు మీరు అంచు పెట్టి తీపియండి సార్ అని చెప్పిన పంపించారు. ఈ గారు కూడా వస్తున్నారు, బారు తీయమని చెప్పాను సార్.
తీస్తాం, కారు తీస్తాం.
అయితే వాళ్ళు కొంచెం వద్దంటున్నారు సార్.
ఇట్లా మన ప్రపోజల్ కూడా ఉంది, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మనకు అక్కడ తీసి అక్కడ వెళ్ళిపోవాలి నీళ్ళు అన్నట్లు ఉంది.
లాస్ట్ వరకు సార్.
ఇందులో కలువ
ఇగో దీనివల్ల ఇక్కడ గండిపడ్డ సార్, కాలువలో నీళ్ళు కలుగుతున్నాయి. దీనివల్ల మనకి ఒక్కరా తీసేస్తే మళ్ళీ అక్కడ ఉంది సార్, కొద్దిగా ఉంది, ఎంత ఉంటుంది, అది తీసేస్తే చెరువులోకి వెళ్ళిపోతాయి నీళ్ళు.
బాగానే
ఈ వరుసకు బారు బారు నీళ్ళు ఆ చెరువులో పోతాయి. అక్కడ సప్తా ఉంది సార్, అక్కడ ముందు సప్తా ఉంది.
చెప్తా ముందర ఉంది దాన్ని పోయి చూసేది. ఇప్పుడు నడుస్తుందా?
ఆపటం కాదు కానీ
అక్కడే ఉండు వానరు, భూమి వానరు.
నడుస్తుంది అక్కడైతే.
అవతల పక్క తీసేస్తే ఇబ్బంది అవుతుంది అన్నట్లు మామూలుగా దీని పక్కన ఉంది కదా.
మరి కట్ట తీయకండి, రోడ్డు కాకుండా సైడ్కి వెళ్ళి రేపు పొద్దున మళ్ళా, ఎందుకంటే దీని మీద రేపు పొద్దున
అదే అందుకనే మా ఉన్నారు సార్.
లచ్చనా.
ఇండ్లు ఎక్కువ అయ్యే వరకు రాకపోకలు దీని మీద చేయాల్సి వస్తుంది కదా, నేను వెహికల్ కూడా ఇట్లా రావాల్సి వస్తుంది, రోడ్డు కూడా వేయాల్సి వస్తుంది.
నీళ్ళు వెళ్ళిపోతాయి. మనం ఇక్కడ దాకా సీసీ రోడ్డు పోతే ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ ఎక్కి సార్.
కాబట్టి కొద్దిగా చూసి సైడ్కే తీయమన్నాడు.
ఆల్రెడీ సీసీ రోడ్డు ప్రపోజల్ ఉంది సార్.
ఇక్కడికి లెవెల్ చేసిందే మొత్తం రోజు పెట్టి లెవెల్ చేసి పోయి స్టార్ట్ వచ్చారు.
అవును.
ఎలక్షన్ కోడ్ పడి ఆపా.
మరి ఇటు వచ్చి ఇటు అటు పోతే వస్తాయి, అవి కూడా వస్తాయి.
తీసినా వచ్చినా.
ఒకటి.
అగపడదు.
అక్కడ దాకా తీస్తే కాలువ నీళ్ళు వెళ్ళిపోతాయి. అయితే దీని ముందు ఎవరైతే పొలం వాళ్ళు ఉన్నారో వాళ్ళు అడ్డు తగులుతున్నారు నా దాంట్లో తీయొద్దని.
ఆ! వాళ్ళ పొలం పోతుందని.
అయితే ఇప్పుడు నేను ఇరిగేషన్ ఈ గారికి చెప్పా, వస్తున్నారు సార్.
ఆ!
ఇక్కడ నుంచి డైరెక్ట్గా కాలువ కొట్టిస్తున్నారు, కాలకట్ట కానుకొని.
హ్మ్.
ఎందుకంటే మన కాలకట్టకి మన ప్లేస్ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ది, దాంట్లో నుంచి తీపిస్తాం అని వాళ్ళు పంపిస్తున్నారు. ఇప్పుడు జేసీబీ అనేది అరగంటలో జేసీబీ వస్తున్నాను.
ఓకే. ఎప్పుడు రెయిన్ వచ్చినా ఇంత హెవీగా
ఇంతే ఉంటుంది మేడం.
ఇట్లే వస్తున్నాను.
ఆ!
ఎప్పుడు వచ్చినా అంతే ఉంది.
వచ్చినా ఇంతే అవుద్ది.
ఎప్పుడు వర్షం పడుతుందంటే మేడం ఆటోమేటిక్గా పంట
రెగ్యులర్‌గా మరి దీన్ని వాటర్ పోయేలాగా పర్మనెంట్ సొల్యూషన్ చూడకుండా.
సొల్యూషన్
పర్మనెంట్ సొల్యూషన్ మేడం. ఇక తీస్తే అటు ఎదురా ఇప్పుడు
ఆ!
ఈ సంవత్సరాల నుంచి తిరుగుతాను మేడం.
మేడం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీని ముందు ఇదే గుంట మేడం, మళ్ళీ దీని పక్కన కూడా అదే గుంట.
ఆ! ఆ!
ఆ వరద మొత్తం ఇందులోకి వస్తుంది, మొత్తం కలిపి వచ్చేస్తుంది వరద
వా
లాస్ట్ టైము ఒక 10-15 ఏళ్ల క్రితం మేడం ఇక్కడ ఇది పెట్టారు,
ఇక్కడికి. ఇటుక బట్టి ఇది ఒకటి పెట్టారు మేడం.
హుహుహు. ఓకే.
అప్పుడు తీసిన ఈ 3 గుంటల వల్ల నీళ్ళు స్టోరేజ్ ఏడే ఉంటుంది.
హ్మ్.
అయితే వీళ్ళు దీన్ని కొనుక్కొని వరి పొలం చేసుకున్నారు.
హ్మ్.
ఇక్కడ మా మాయగారు వాళ్ళు ఇందులో ఉంటారు. ఇక్కడ పొలం చేసుకుని ఇదే పండించుకుంటాడు ఆయన, హ్యాండిక్యాప్డ్ కొద్దిగా.
హ్మ్.
ఈ దగ్గరలో పొలం చేసుకుని దీన్ని పండించుకుంటున్నారు వరి పొలం. ఆల్రెడీ ఇందులో ఇప్పుడు వరే వేసే ఉంది,
ఆనవాళ్ళే కనపడలేదుగా.
లేదు మేడం,
ఆనవాళ్ళే కనపట్లేదు అసలు.
పైగా ఎంత స్టాగ్నేట్ అయితే కూడా వాటర్ స్టాగ్నేట్
మందు చల్లి ఉదయం పూట మందు చల్లే మేడం.
మందు చల్లి రెండు కోటలు మందు చల్లిన తర్వాత స్టార్ట్ అయింది.
2 కోటాలు మందు చల్లను. ఫస్ట్ కోట అయిపోయింది, రెండో కోట ఉదయం 8:00కల్లా మందు చల్లను. సాయంత్రం నుంచి తగులుకుందాం మేడం వానక. కానీ ఆ తగులుకున్న వాన మళ్ళీ ఆగలేక నీళ్ళు పోయే ప్రయత్నం కూడా లేదు.
పందులు వస్తున్నాయి చుట్టూ తీగ కూడా వేసినాం మేడం. తీగ వేసినాం,
హ్మ్. అదేగా.
ఈ సంవత్సరం పెన్షన్ కూడా ఇస్తాం మేడం.
అంత చేసినాం, తీగ అయింది మేడం.
హ్మ్.
ఈ గేదెలకి, పందులకి, కోతులకి ఇబ్బంది అవుతుందని ఈ సంవత్సరమే పెన్షన్ చేయించుకోండి.
చాలా.
చేయించిన సంవత్సరం అసలు మామూలుగానే చేతికి రాలే 2-3 బస్తాలు.
ఇందులో 20 బస్తాలు పండిస్తారు.
హ్మ్.
ఆదర్శ రైతు అవార్డు కూడా వచ్చింది మేడం.
ఎన్ని అడుగులుంది?
ఆదర్శ రైతు అవార్డు కూడా వచ్చింది మేడం ఆయనకి.
అవునా? హుహుహు. ఖమ్మం పడి హనుమంతరావు.
కంపాటే.
మేడం, నాన్నగారు ఎక్కడ?
అప్పల స్వామి.
ఒక సంవత్సరం.